హ్మ్.
లేకపోతే ఎస్పీ వెళ్ళి ఈ పని చేశాడు, ఈ రాస్తున్నారు కదా. మరి లోకేష్కి సంబంధించి విదేశాల్లో ఉన్న అమ్మాయిలు అక్కడ ఎన్ఆర్ఐ వాళ్ళతో మాట్లాడారు, లేకపోతే అధికారులతో మాట్లాడారు.
హ్మ్.
ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు కనీసం 15-20 మందిని తీసుకొచ్చి ఉంటారు కదా.
హ్మ్.
లేదా లోకేష్ దర్బార్ నిర్వహిస్తున్నాడు కదా, అక్కడికి వస్తున్న వాళ్ళకి సంబంధించి ఓ సింగిల్ కాలం వార్త రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళే పరిష్కారం ఏం చేశాడు ఆయన తర్వాత తన దగ్గరకు వచ్చాక పరిష్కారం ఏం చేశాడు అంటే, మనం దాన్ని ఏమంటామంటే ప్రమోటింగ్ సిస్టమ్, పిఆర్ విధానం.
హ్మ్. అవును. అవును.
వీళ్ళందరూ తెలుగుదేశం పిఆర్ఏ కదా ఓ రకంగా, జ్యోతి కానీ ఈనాడు కానీ వీళ్ళందరూ కూడా ఆ పిఆర్ సర్వీసెస్లో చంద్రబాబు గారికి ఎక్కువ పిఆర్ చేస్తున్నారు కానీ లోకేష్కి చేయట్లే వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అంతే అండి. టీడీపీ బీఆర్ఏ. హుహు. హ్మ్.
లోకేష్ని తక్కువగా చూస్తున్నారు వీళ్ళు.
అవునా? హ్మ్.
పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి మళ్ళీ అతనికి ఉన్న ఇమేజ్ ప్యాటర్న్లో చూసుకుని అతనికి ఉన్నటువంటి దీంట్లో, అంటే ఇదివరకు పవన్ని తొక్కారు వీళ్ళే, చూడండి ఒకసారి గుర్తు తెచ్చుకోండి 2018-19 మధ్యలో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు పవన్కి ప్రయత్నిస్తున్నారు, చంద్రబాబు తర్వాత పవన్కి ప్రయత్నిస్తున్నారు, లోకేష్ని తక్కువ చేస్తున్నారు.
హ్మ్. అంటే ఇవ్వాల్సొస్తోంది. హ్మ్.
అంటే పవన్ యాక్టివిటీ ఇదివరకు ఎంతకంటే యాక్టివిటీ చేశాడు ఆ లెక్కన.
అదే. అంటే ఆయన సైలెంట్‌గా ఉంటే ఎప్పుడో ఎప్పుడో
ఏది ఆ రోజుల్లో భారీ ర్యాలీలే చేస్తే కూడా వార్త వేయలేదు కదండి, కనీసం 4 లైన్ల వార్తలే రాయాలా, చెయ్యాలని కూడా తొక్కిపడేస్తారు వాళ్ళు.
అదేండి. అవును. ఆ! అప్పుడు అంటే అప్పుడు అధికారంలో లేరు కాబట్టి. అంటే ఇప్పుడు సైలెంట్‌గా
అధికారంలో ఉన్నా లేకపోయినా తొక్కాలనుకుంటే ఇప్పుడు jagan ఏం చేస్తున్నారు, భారీ కార్యక్రమం పెడితే 3 లైన్లు రాస్తున్నారు
హ్మ్. ఆ! jagan అంటే ఎలాగో వ్యతిరేకం కాబట్టి రాయరాళ్ళు.
అంతే. తము కావాలి అనుకుంటే మరి అదే చంద్రబాబు దట్టిచ్చారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
ఆ 3 లైన్‌లు రాయడం ఎక్కువ. హ్మ్. హ్మ్.
ఇవ్వదలుచుకుంటే మనం హైలైట్ చేయాలి.